మంగపేట మండలం బిల్ట్ కర్మాగారంలో పనిచేసిన కార్మికులను బిల్ట్ యాజమాన్యం జేఏసీ నాయకులు అన్యాయం చేశారని, మాకు న్యాయం చేయాలని కోరుతూ విశాఖపట్నం నుంచి వచ్చిన ప్రముఖ సమాజ సేవకులు మాతృశ్రీ లక్ష్మీ సేవా సంస్థల చైర్మన్ న్యాయవాది డాక్టర్ ఆకుల గణేష్ని కోరుతూ గత కొంతకాలంగా సంప్రదించగా అప్పుడు వారు తక్షణమే ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా స్పందించడం జరిగింది. నేరుగా సమస్యలను తెలుసుకోవడం కోసం కమలాపురం గ్రామ పంచాయతీ ఆవరణలో జరిగిన కార్మిక సమావేశంలో పాల్గొన్నారు. వారితో పాటు సేవా సంస్థల వైస్ చైర్పర్సన్ ప్రముఖ సమాజ సేవాకర్త న్యాయవాది కుమారి ఆకుల వాసంతి హాజరు అయ్యారు. అదే సమయంలో పీఎఫ్ కార్మికులు అక్కడికి చేరుకుని తమను పట్టించుకోవడం లేదని, తమకు అన్యాయం జరిగిందని పర్మనెంట్ కార్మికులతో వాగ్వాదానికి దిగారు. కొంత గందరగోళం తర్వాత పీఎఫ్ కార్మికులు, మహిళా కార్మికులు వారికి జరిగిన అన్యాయం వివరించారు. అందరి వాదనలు విని కార్మికులకు అరవై తొమ్మిది కోట్లు ఇవ్వాలని ఆదేశించడంతో యాజమాన్యం కార్మికులకు రెండు విడతలుగా డబ్బులు జమ చేసింది. అయితే పద్దెనిమిది నుండి పంతొమ్మిది కోట్లు మాత్రమే తమకు అందాయని కార్మికులు చెప్పడంతో వాటి వివరాలు తెలుసుకుంటామని గణేష్ కార్మికులకు తెలిపారు.
ఆయన ఆయన వచ్చినప్పుడు
బిల్ట్ ఫ్యాక్టరీలో పనిచేసే రిటైర్ అయిన కార్మికులు కొంతమంది కోర్టులో కేసు వేశారు.
ఏ కలెక్టర్ గారు ఆయన మేము ఒకసారి పోయిన కలెక్టర్ పిలిస్తే అమ్మా కాదా కాక కలెక్టర్ గారు పిలిపించిండు.
ఆ కేసులో ఎల్సీఎల్టీ కోర్టులో కార్మికులకు ఏ విధంగా న్యాయం చేసిందో తెలుసుకుంటామని, కొద్ది రోజుల్లోనే పూర్తి వివరాలు తెలుసుకుని మరోమారు మీటింగ్ ఏర్పాటు చేసి పూర్తి వివరాలు తెలియజేస్తామని ఆయన తెలిపారు.
పిలిపిస్తే మా లెక్క మేము కార్మికులకు మొత్తం ఇచ్చినామండి, అది లీడర్ల మధ్యలో వాళ్ళ మధ్యనే ఉంది కానీ మేము ఇచ్చినామని అన్నారు.
అవసరమైతే మీడియా సంస్థల ద్వారా, కోర్టుల ద్వారా, ప్రజా సంఘాల ద్వారా అన్ని రాజకీయ పార్టీలను కలుపుకుని ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తామని తెలిపారు.
అంటే మళ్ళీ ఆయన ఏమన్నారు, మొత్తం ఇచ్చిండ్రట కదా అన్నారు.
న్యాయపరంగా చర్చించి తదుపరి నిర్ణయం తీసుకుంటామని ఆయన తెలియజేశారు.
ఏది కలెక్టర్ గారు అని. అయితే వెంకటేశ్వర స్వామి గుళ్ళే అలా కళ్యాణం అవుతాను. మేము పోయి ఒకసారి నాయర్ గారికి కలిసాం. సార్ ఇది ఏంది మరి, మరి మీరు ఇచ్చినామంటారు, ఆమె ఇవ్వలేదంటారు, మరి అసలు మా పరిస్థితి ఏంటంటే ఆయన ఒకటే చెప్పిండు, మేము వంద రూపాయలు ఇచ్చాము మీ కా మీ లీడర్లకు, మీకు ఇరవై ఇచ్చి ఎనభై వాళ్ళు తిన్నారు, అది మా తప్పు కాదు అని కూడా ఆయన చెప్పారు. ఏది ఏది ఈయన నాయర్ అని ఇచ్చిన ఆయన, ఈ కంపెనీ మనకు పైసలు ఇచ్చిన ఆయన చెప్పారు. అప్పటి నుండి మేము స్టార్ట్ చేసాం. ఏమనంటే ఈ కేశవరెడ్డి బంగారం దొంగ కూడా ఆయనే చెప్పిండు. కేశవరెడ్డి అంటే బంగారం దొంగ, ఈ గుళ్ళే బంగారం కూడా ఆయనే తీసుకుపోయినా కూడా ఆయనే చెప్పాడు. అది
మేము మాట్లాడుకున్న ఇవన్నీ ఇన్ని మా ఎంప్లాయీస్ దాంట్లోనే మేము కేసేసిన దాంట్లో వాళ్ళే మళ్ళీ లాయర్ దగ్గర వాళ్ళ దగ్గరికి పోయి లీడర్ దగ్గరికి పోయి మేము చెప్పుకునేవన్నీ వాళ్ళు చెప్పారు. చెప్పినాక మమ్మల్ని మళ్ళీ కాసేపు నాలుగు గంటల దాకా పబ్లిక్ గార్డెన్లో కూర్చోబెట్టారు. ఈ లీడర్లు అందరూ ఒక రూమ్లో ఉండి మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్నాక మళ్ళీ మమ్మల్ని ఏమన్నారు, మళ్ళీ మన లేబర్ కమిషనర్ మేడం దగ్గరికి రండి అన్నారు. జాయింట్ కమిషనర్ దగ్గరికి రమ్మన్నారు. మళ్ళీ అక్కడికి ఆటోలు మాట్లాడుకుని మళ్ళీ అక్కడికి వెళ్ళాం. ట్యాంక్లో పెట్టుకుని బయటికి వెళ్ళాం. బయటికి వెళ్ళిన తర్వాత వీళ్ళు మమ్మల్ని పిలుస్తలేదు. ఇంకా వీళ్ళ వీళ్ళ లీడర్లే మాట్లాడుకుంటున్నారు లోపల, వీళ్ళకి ఏమి చేయాలి, చెక్కులు ఇస్తామా లేకపోతే డబ్బులు ఇద్దామా, వీళ్ళతో చెక్కులు ఇస్తామని వీళ్ళు వెళ్ళిపోమ్మందాం, వెళ్ళిపోమ్మన్న తర్వాత డబ్బులు వేసేద్దాం అని మాట్లాడుకున్నారు సార్. మాట్లాడుకున్నాక మాకు కొన్ని కొన్ని తెలుస్తున్నాయి. నేనేం చేశాను, కేసీఆర్ రెడ్డి వస్తుంటే నేను ఎదురు వెళ్ళాను. సార్ నమస్తే అన్నాను. చెప్పమ్మా అన్నాను.
ఇదిగా.
ఏంటి సార్ మా భర్తలు మా భర్తలు టెన్షన్ తోటి ఆలోచన తోటి తిండి లేక ఆలోచన మీద హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు. ఇంకా మా ముండ డబ్బులు కూడా మీరు కూడా తిన్నామని ఏకమయ్యారు ఈ లీడర్లో అని అడుగుతున్నాను సార్ నిలబెట్టి. మరి డీజీఎం గారిని అడిగిన అయితే ఏం చేశాడు, ఫోన్ తీశాడు. ఫోన్ ఎవరు చేయలేదు సార్. ఇలా పెట్టేసి ఆగమ్మా మీ వాళ్ళు పిలుస్తున్నారు నేను పైకి వెళ్ళిపోతున్నానని వెళ్ళిపోయాడు సార్. వెళ్ళిపోయాడు. వాళ్ళందరూ కుమ్మక్కయ్యి మంచిగా టేబుల్ కాడ కూర్చున్నారు. మేడం అలా కూర్చున్నారు. కూర్చున్న తర్వాత మమ్మల్ని పిలిచారు. మేమైతే సంతకాలు పెట్టాం, మేము ఆడవాళ్ళం, మేము అసలు సంతకాలు పెట్టాం. కొంతమంది మగవాళ్ళు కూడా మాతోటి ఉన్నారు సంతకాలు పెట్టొద్దని. కొంతమంది వేసారు పెట్టను పెట్టనన్న వాళ్ళు వెళ్ళిపోయి ఏడెనిమిది మంది ముందు పెట్టేశారు సార్ సంతకాలు. పెట్టమన్నారు, అప్పుడు పెట్టమని పెట్టేశారు. ఎలా పెట్టారు మీరని మేము గట్టిగా అడిగినాం. మేము ఆడవాళ్ళం వెళ్ళాక ఐదారుగురు ఉన్నాం సార్. అడిగితే ఇంకా పెట్టేయాలి ఇంకా తప్పదు, ఇంకా మనకి ఏవి రావు, వచ్చిన కాడికే మనకి.
ఇట్లా పడినాయి కానీ కరెక్ట్ అమౌంట్ అయితే ఎవరికి పడలేదు. ఆ రోజు మేము అందరం వెళ్ళిన రోజు ఏదైతే చెప్పి మాకు పేపర్స్ వచ్చినాయో ఆ పేపర్ ప్రకారం అయితే ఎవరికి రాలేదు. వాళ్ళు ఏం చెప్పారు, మీ గ్రాడ్యుయేటీ ఫైవ్ ల్యాక్స్ వస్తుంది, తర్వాత మీరు చేసిన డ్యూ అమౌంట్ ఇంత అని క్లియర్గా చెప్పారు. దేని దానికి వచ్చింది మీకు పేపర్లో కూడా ఉంది. అయితే అవి ఇచ్చిన తర్వాత ఈ అమౌంట్ మాత్రం ఎవరు ఇవ్వలేదు. మాకు వచ్చింది కేవలం వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్. అంటే పేపర్లో మనం ఏం లేదు, రోగాల పాలై ఉన్నాం.
ఆవిడైతే ఇద్దరు వచ్చేది అక్కడి నుంచి తిండి తిప్పలు లేక రెండు రోజులు ప్రయాణం వాళ్ళు వస్తానికి అక్కడి నుంచి వాళ్ళకి ఒక్క రూపాయి వేయలేదు, సంతకాలు పెట్టించుకున్నారు.
అది మొత్తం పొల్యూషన్ ఎఫెక్ట్ ఎఫెక్ట్ అయిపోయి ఉండే. బాడీలు మొత్తం ఇట్లా అంటే విరిగిపోతాయి కానీ ఏముండవు, పైకి చూడడానికే ఉన్నాం మనుషులు. కానీ ఏం లేదని చెప్పి అన్నా కూడా నన్ను ఏం చేయమన్నారండి, మీ సార్ ఇక్కడనే ఉన్నారు కదా, మా కేశవరెడ్డి గారిని చూపెట్టారు, ఆయన డీజీఎంగా చేసిపోయారు కదా, ఆయన చూపెట్టారు. ఆయన వీళ్ళందరూ అడుగుతూ ఉంటే కూడా ఈ చెవితోటి ఇంటిరు, ఈ చెవితోటి వదిలేస్తున్నారు. వీళ్ళందరూ వచ్చేసి పైన వేరే దగ్గర రూమ్లో కూర్చున్నారు. ఇక సాయంకాలం ఐదున్నర వరకు చూసాం, ఒక్కొక్కరికి విసిగిపోయినాం అన్నట్టు. మళ్ళీ పైకి పోయి అడిగితే మీరు సంతకం పెడితే పెట్టండి, లేకపోతే లేదు, మీకు ఢిల్లీకి పోయి ఎవరిని అడుగుతారో అడుగుతారు. అప్పుడు మాకు ఒక బాధ అనిపించింది, అది ఢిల్లీలో కూడా వస్తే రావు, మరి ఇంతమంది అయితే సంతకాలు పెట్టారు, తర్వాత మనం పెట్టకపోయినా కూడా ఏమవుతుందో అనే ఉద్దేశం.
కార్మికుల ఐక్యత. మన యొక్క కార్మికుల సమస్యల గురించి, మనకు జరుగుతున్న అన్యాయాల గురించి, డబ్బుల గురించి మనము మన యొక్క లాయర్లకు చెప్పడం జరిగింది. వాళ్ళు ఇవన్నిటి మీద కూడా కూలంకషంగా కూలంకషంగా వారు పేపర్లను కూడా వాళ్ళు స్టడీ చేయడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా మనకు మన ముందు ఉంచుతారు. మనకేమైనా డౌట్స్ ఉన్నా కూడా వాళ్ళ సమస్య గురించి మాట్లాడితే బాగుంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా సహకరించి మనకు రావాల్సిన వాటి గురించి వారిని అడిగి తెలుసుకుందాం. వారు మనకు కొన్ని ముందు వివరిస్తారు.
బాధపడ్డారు. బాధపడిన వెంటనే ఆయన స్పందించారు కూడా. ఇది ఇటువంటి విషయం అంటే ఎలా ఉంటుందో కాంప్లికేషన్స్ కూడా ఉంటాయి.
రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై జనవరి రెండు వేల ఇరవై ఎన్సీఎల్టీ కోర్టు మాకు ఎన్సీఎల్టీ కోర్టు అది కట్ ఆఫ్ ఇచ్చిందండి. అంతవరకు కట్ ఆఫ్ ఇచ్చేసింది. ఆ కట్ ఆఫ్ ఇచ్చేసిన తర్వాత మాకు అక్కడితో ఏంటంటే దాని దాని తాలూకా సెటిల్మెంట్ అయితే మాకు చేయాలి. కంపెనీ సెటిల్మెంట్ చేసేసింది. ఇంతవరకు రెండు వేల పద్నాలుగు వరకును, రెండు వేల పద్నాలుగు కాదు రెండు వేల ఇరవై కట్ ఆఫ్ ఇచ్చింది జనవరి నెల ఆ రోజు వరకు కూడా కట్ ఆఫ్ ఇచ్చింది అని అన్నారు. ఇప్పుడు కొంతమంది పిఎఫ్ గ్రాట్యుటీ గ్రాట్యుటీ అందలేదని కొంతమంది అంటున్నారు. పిఎఫ్ హోల్డర్స్ కూడా ఉన్నారు. ఇప్పుడు మనం చర్చించుకున్నది ఏంటంటే ఆయన ఒక దానికోసం మాట్లాడలేదు. రిటైర్డ్ ఉద్యోగులు ముప్పై ముప్పై ఐదు మంది ముప్పై ఎనిమిది మంది ఉండొచ్చు. వాళ్ళు తగ్గట్టుగా ఏంటంటే వాళ్ళకి పూర్తి స్థాయిలో బకాయిలు చెల్లింపు అవ్వలేదు. వాళ్ళ బకాయిలు బకాయిలు చెల్లింపు జరగాలి. అలాగే ఉద్యోగులకి అయితే భద్రత లేకుండా అయిపోయింది. అది అది కాకుండా ఏంటంటే ఇంకోటి ఈ కోర్టు సంబంధించి జేఏసీ జేఏసీ వాళ్ళు కూడా కుమ్మక్కయ్యి, ఇందులో ముఖ్యంగా మాకు అక్కడ వినిపించింది జేఏసీ నాయకులు కూడా కుమ్మక్కయ్యి మానవ యాజమాన్యంతో కుమ్మక్కయ్యి దీంట్లో మాకు నిలువున ముంచేసింది సార్ ఇది అని సార్ అన్నారు. దీన్ని మీరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు లేచి దీని కూడా మేము ఇది ప్రాబ్లం ఫేస్ చేస్తామండి, చేస్తున్నామండి, ఇది జరిగితే మాకు రిలీఫ్ వస్తుందండి, దీనికి మాకు రెమెడీ కావాలండి అంటే బాగుంటది. కానీ ఇక్కడ ఏంటంటే మనకి ఎవరు కావరు హోదా కాదు, అందరూ కలిపి ఒక కుటుంబంలాగా దీన్ని సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేద్దాం. మీరు ఒక నాలుగు మంది లెగుస్తున్నారు, ఇక్కడ నాలుగు లెగుస్తున్నారు, దీనివల్ల కాలయాపన తప్ప ఇంకేమనుందా? ఇప్పటికే పది సంవత్సరాలు జరిగిపోయింది, ఇంకా ఎన్ని సంవత్సరాలు జరుపుకుంటారు? ఒక ఒకళ్ళు ఏమంటారంటే ఒక నాయకుడు ఇక్కడ సామెతలు చెప్పుకోవడం కాదండి, కొంచెం దాని మీద ఇంట్రెస్ట్ ఉంటే ఏంటంటే దాని సాల్వ్ కోసం మనం చేద్దాం. ఆల్రెడీ కేసు అయితే డెడ్ అయిపోయింది. డెడ్ అయినా సరే ఇప్పుడు ఏంటంటే ఒకటి మీడియా ఉంది, ఒక పక్క పిఎఫ్ వాళ్ళు ఉన్నారు, పిఎఫ్ వాళ్ళు ఉన్నారు, నాన్ పిఎఫ్ వాళ్ళు ఉన్నారు, పర్మనెంట్ వాళ్ళు ఉన్నారు, రకరకాల వర్గాలు ఉన్నాయి. నాలుగు వర్గాలు ఐదు వర్గాలు అంటే ఎవరికి కరెక్ట్గా ఆ టైం మాట్లాడేటప్పుడు అంటే క్లియర్గా మాట్లాడలేరు. ఒక ఐదు వర్గాలు ఉన్నాయంటే నాలుగు వర్గాలు ఉన్నాయి, మా దగ్గరికి వచ్చి మాట్లాడిన వాళ్ళైతే మాట్లాడారు. అయితే దానికోసం ఇప్పుడు కేసు ఏమున్నది, కేసు ఇప్పుడు ఎన్సీఎల్టీ కోర్టులో ఏం జరుగుతుంది, ఇప్పుడు ఇప్పుడు ఏం వాయిదా ఎప్పుడు ఉంది, ఆ వాయిదాలు ఏంటంటే ఏంటి ఇచ్చారు, నెక్స్ట్ వాయిదాకి అటెండ్ అవ్వాలట. ఆ వాయిదాలు ఎన్సీఎల్ కోర్టులో ఎప్పుడు వాయిదా ఉంది ఇంకా నేను దానికోసం చూడలేదు. అసలు ముందు ఏంటంటే ఇక్కడ వర్గాలు ఎన్ని ఏర్పడ్డాయో తెలియాలి కదా నాకు. ఆ వర్గాల కోసం తెలుసు తెలుసుకోవడానికి ఫస్ట్ మనం వచ్చాం. ఇక్కడ ఎవరెవరు ఉన్నారు, మేనేజ్మెంట్ మనం ఇప్పుడు ఏమన్నారంటే మేనేజ్మెంట్ వల్ల ప్రాబ్లం ఉంది. ఎందుకంటే మాకు ముందు మేనేజ్మెంట్ ఏం చెప్పారు, మాకు ఎంత ఎన్ని కోట్లు అని చెప్పేసి అప్పుడు తెలంగాణ ప్రభుత్వం కూడా ఇదైతే నష్టాలు ఉందని చెప్పేసి మాకు కొంత అయితే మంజూరు చేసిందన్నమాట వాస్తవమే అన్నారు. వాస్తవమే కాదో మీకే తెలుసు. అవి కొన్ని తెలుసుకుందాం. ఇప్పుడు మీరు చెప్తేనే నాలుగు నాలుగు ఐదు పాయింట్లు తెలుస్తాయి. అక్కడి నుంచి ఆంధ్రా నుంచి ఇక్కడికి వచ్చాం మేము. అక్కడ ఆంధ్రాలో కూడా ఏంటంటే రెండు తెలుగు రాష్ట్రాల నుండి ఇక్కడ జరుగుతుందా లేకపోతే ఎక్కడైనా అడవుల్లో జరుగుతుందా ఏంటంటే ఇప్పుడు కార్మికులు చచ్చిపోతున్నారు వంద మంది దగ్గర అంటే నుంచి ఒక ఆర్థిక పరిస్థితుల వల్ల బాగోలేదు, లేకపోతే ఏంటంటే తట్టుకోలేక కొంతమంది ఏంటంటే అనారోగ్య పరిస్థితుల వల్ల కావచ్చు చనిపోవడం జరిగింది అని చెప్పేసి అని అన్నారు. అరే ఆ విషయం కోసం మనం మాట్లాడదాం. అదే విధంగా ఏంటంటే అంటే ఇప్పుడు ఇప్పటి వరకు కూడా ఏంటంటే ఉద్యోగులకు ఉద్యోగులకి అయితే భద్రత లేకుండా అయిపోయింది.
అది అది కాకుండా ఏంటంటే ఇంకోటి, ఈ కోర్టు సంబంధించి జేఏసీ జేఏసీ వాళ్ళు కూడా కుమ్మక్కయ్యి, ఇందులో ముఖ్యంగా మాకు అక్కడ వినిపించింది జేఏసీ నాయకులు కూడా కుమ్మక్కయ్యి మానవ యాజమాన్యంతో కుమ్మక్కయ్యి దీంట్లో మాకు నిలువునా ముంచేసింది సార్ ఇది అని సార్ అన్నారు. దీన్ని మీరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు లేచి దీనికోసం మీకు ఇది ప్రాబ్లం ఫేస్ చేసామండి, చేస్తున్నామండి, ఇది జరిగితే మాకు రిలీఫ్ వస్తుందండి, దీనికి మాకు రెమెడీ కావాలండి అంటే బాగుంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే మనకి ఎవరు కావరు హోదా కాదు, అందరూ కలిపి ఒక కుటుంబంలాగా దీన్ని సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేద్దాం. మీరు ఒక నాలుగు మళ్ళీ లెగుస్తున్నారు, ఇక్కడ నాలుగు లెగుస్తున్నారు, దీనివల్ల కాలయాపన తప్ప ఇంకేమైనా ఉందా? ఇప్పటికే పది సంవత్సరాలు జరిగిపోయింది, ఇంకా ఎన్ని సంవత్సరాలు జరుపుకుంటారు? ఒక ఒకళ్ళు ఏమంటారంటే ఒక నాయకుడు ఇక్కడ సామెతలు చెప్పుకోవడం కాదండి, కొంచెం దాని మీద ఇంట్రెస్ట్ ఉంటే ఏంటంటే దాని సాల్వ్ కోసం మనం చేద్దాం. ఆల్రెడీ కేసు అయితే డెడ్ అయిపోయింది, డెడ్ అయినా సరే ఇప్పుడు ఏంటంటే ఒకటి మీడియా ఉంది, ఒక పక్క కోర్టు ఉంది, ఆ కోర్టు ద్వారా కూడా మనం చెప్దాం, మనందరం కలిపి వెళ్ళి ఇగో ఇక్కడ ఇక్కడ ప్రాబ్లం, ఇక్కడ ఈ ప్రాబ్లం వల్లే ఈ రోజు ఏంటంటే నుంచి మేము ఆధార్ ప్రూఫ్ చూపించుకోలేకపోతున్నాం, మాకు టైం ఇస్తే ప్రూఫ్ చూపిస్తాం, లేదా మా దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉందా, ఇంకోటి మా దగ్గర ఆల్రెడీ ఎవిడెన్స్ ఉందండి, ఈ ఎవిడెన్స్ ఏంటంటే మేము ప్రూవ్ చేసుకుంటాం, మాకు ఒక అవకాశం ఇవ్వండి అని చెబుతాం. ఇప్పుడు ఎంత పెద్ద పెద్ద నాయకులు అంటే బాగా ఏంటంటే మాట మాట కారదనం అంటారు దాన్ని, ఏంటంటే ఇంకా బాగా అనర్గళంగా మాట్లాడేస్తున్నారు. అయితే దాని దగ్గర కోర్టు దగ్గర మనం వినిపిద్దాం, రాజకీయ నాయకుల దగ్గర వినిపిద్దాం. ఒకటి ఇప్పుడు ఏంటంటే నుంచి ప్రభుత్వం ఉంది, తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు ఇప్పుడు ప్రభు రేవంత్ రెడ్డి ఈ కేసు పరిస్థితి ఏంటి అన్నది మనకు తెలుస్తుంది. అలాగే ఒకటో రెండు మూడు కోట్లు ఉన్నాయి, ఆ మూడు కోట్లు కూడా మనం తీసుకుందాం, తెలుసుకుందాం. తెలుసుకున్న తర్వాత మరి ఒకసారి మనం పెడదాం, మనందరం కూర్చున్న ఇక్కడ ఇది ఒకటి ఈ రకంగా ఉంది, మనం ఏం చేస్తే దీన్ని దీన్ని మనం సాల్వ్ చేసుకోగలం, ఏ రకంగా అయితే ముందుకు వెళ్ళగలం, ఏ రకంగా అయితే మనం ఫేస్ చేయగలం అని మరోసారి మీటింగ్ పెట్టుకుందాం.
మీరు రావడానికి పోవడానికి ఖర్చులు కానీ వీటికి కానీ చాలా ఖర్చు అవుతుంది. కార్మికులు ఇచ్చిన పరిస్థితిలో లేరు. కావున ఆ డబ్బులు తీసేసి మన కోర్టు ఖర్చుల కింద వాడుకుని ఇవన్నీ చేసుకోవడానికి ఏమైనా ఉపాయం ఉపాయం ఉందా?
వారికి ఎట్లా తెలుస్తుంది అన్న?
ఉన్నారు వాళ్ళ కోసం కూడా ముందు ప్రయారిటీ ఇవ్వండి, తర్వాత ఇస్తే నుంచి మరీ అభివృద్ధి చెందుతుందంటే మనకి ఇంకా అంతకని ఇంకేముంది, ఇక్కడ నిరుద్యోగం లేకుండా చేసేస్తామంటే మనకు అంతకని కావాల్సిందే ఉంది, అంతే కదండి. అది మనం అనేది అవుతుందని మా దాంట్లో అనేది. ఇప్పుడు ఇప్పుడు జీతభత్యాల కోసం మనం అడుగుతున్నాం. ఇప్పటి వరకు ఏంటంటే పెండింగ్ ఉన్నటువంటిది ఆ కటాఫ్ కోసం రెండు వేల ఇరవై కటాఫ్ కోసం మాట్లాడితే నుంచి అది కాదండి, కటాఫ్ గాలి వార్త. మనకు ఏదైనా దాని ప్రకారం ఏమైనా ఆర్డర్ ఉందా మీ దగ్గర? కోర్టు ఇచ్చిన ఆర్డర్ ఏమైనా ఉందా నేను అడుగుతున్నాను. లేదు. మరి దానికోసం ఆర్డర్ లేదు. మరి ఎలాగెళ్ళి ఇప్పుడు మీరు పోలీస్ స్టేషన్ల కోసం మాట్లాడుతున్నారు, అలాగే భద్రత కోసం కూడా ఉద్యోగ భద్రత కోసం కూడా మాట్లాడుతున్నాం. ఏమండి ఇప్పుడు మనం ఏంటంటే నుంచి మూడు రకాలుగా కూడా మనందరం కలిపి, నేను ఒక్కలని కాదు అందరం కలిపితే ఇది అవుతుంది. ఇప్పుడు నలుగురు అటు నలుగురు ఇటు అన్నట్టు ఉండకుండా మొత్తం మూకమ్మడిగా మనం దీని మీద పోరాటం చేస్తే ఖచ్చితంగా మన దీంట్లో అయితే సక్సెస్ అయితే
అరే ఇప్పుడు ఒక నిమిషం ఒక నిమిషం నేను మాట్లాడతా. అయిపోయింది కదా, అయిపోయింది. కట్ ఆఫ్ డేట్ ఏం లేదు. ఎవరు రిటైర్మెంట్ వరకు వాళ్ళ జీతాలు మొత్తం ప్లే చేయాలి, గ్రాట్యుటీ ప్లే చేయాలి. అది మీరు ఎన్సెల్ కోర్టులో తెలుసుకుంటారా, మీరు సపరేట్ కోర్టులో కేసు వేస్తారా? అది మా ఆగా కొద్దిగా నేను మాట్లాడుతున్నాను.
ముందు.
మనదే మేనేజర్ మాకు కూడా జీతాలు గ్రాడ్యుయేట్ పే చేయాలి. అందరూ ఎంప్లాయీస్ రీసెంట్ అయితే ఎవరి జీతం అదే స్కేల్ ప్రకారంగా నా రిటైర్మెంట్ వరకు, నా రిటైర్మెంట్ వరకు జీతం స్కేల్ మొత్తం జీతం కట్టాలి, గ్రాడ్యుయేట్ కట్టాలి. మీరు సపరేట్గా పెన్షన్ కోర్టు గురించి పరిశీలిస్తారా? మీరు సపరేట్గా కోర్టులో కేసు చేస్తారా?